Will power అంటే ఏంటి? పొద్దాక మనం will power అనే మాట వింటుంటాం. అసలు will power అంటే ఏంటి? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? Will power బాగా ఉన్నవాళ్ళు? మన స్వల్పకాలిక ఆనందాలను దీర్ఘకాలిక లక్ష్యాల కోసం త్యాగం చేస్తే దాన్నే will power అంటారు. అంటే టెంపరీగా వచ్చే ఆనందాలు, ఎంజాయ్మెంట్, టెంపరీగా వచ్చే ఆలోచనలు పక్కన పెట్టి లాంగ్ టర్మ్లో మన జీవితంలో ఏం కావాలో దానికోసం కృషి చేస్తే, ఎన్ని ఛాలెంజెస్ వస్తే అంత గట్టిగా తయారై స్ట్రాంగ్గా కృషి చేస్తే వాళ్ళని will power ఉన్న వ్యక్తులుగా పరిగణిస్తారు. మనం రెగ్యులర్గా చూసే ఎగ్జాంపుల్స్ అందరికీ తెలుసు. నా లైఫ్లో నేను చూసిన ఎగ్జాంపుల్స్ చెప్తాను, will power స్ట్రాంగ్గా ఉన్న ఎగ్జాంపుల్స్. నేను చిన్నప్పుడు కొన్ని చోట్లకి ట్రీట్మెంట్ కోసం వెళ్ళేదాన్ని, ఒక రకమైన అంటే ఆర్థోపెడిక్ హాస్పిటల్స్కి అనమాట. దానిలో ఎవరికైతే చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవుతాయో, లేదా ఎవరికైతే కరెంట్ షాకో, లేకపోతే డిసీజెస్ వచ్చి లిమ్స్ కాళ్ళు కానీ చేతులు కానీ ఎఫెక్ట్ అవుతాయో వాళ్ళకి తిరిగి రీహాబిలిటేషన్ ఇస్తారనమాట, లైఫ్ ఎలా లీడ్ చేసుకోవాలి అని. దానిలో నాకు గుర్తున్న అంశాలు రెండు మూడు మీతో షేర్ చేసుకుంటాను. ఒక బాబు ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ ఉంటాయి. ఆ బాబుకి కరెంట్ షాక్ అయ్యి చెయ్యి పోయింది, చెయ్యి కట్ అయిపోయింది కంప్లీట్గా. అబ్బాయికి ఆర్టిఫిషియల్ చెయ్యి అమర్చి ఆ చెయ్యికి ఫింగర్స్ దగ్గర ఒక రాడ్ పెట్టారు. ఆ రాడ్తో రైటింగ్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. అబ్బాయి రోజుకి చాలా గంటలు, ఎయిట్ నైన్ ఇయర్స్ ఉన్న బాబు టెంపరీగా తాత్కాలికంగా పెట్టిన ఆర్టిఫిషియల్ చేయితో కంటిన్యూస్గా కూర్చుని రైటింగ్ ప్రాక్టీస్ చేసేవాడు. నేను పొద్దున తొమ్మిదింటికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్రతిరోజు అబ్బాయిని చూస్తాను. చూశాక నాకు అనిపించేది, మామూలు వ్యక్తిలాగా అంతే స్పీడ్తో ఎయిట్ నైన్ ఇయర్స్ ఉన్న బాబు ప్రతిరోజు రిగరస్గా ట్రైనింగ్ చేసేవాడు. అబ్బాయి చెయ్యి అలవాటు పడాలని డాక్టర్స్ అబ్బాయికి పక్క నుండి అబ్బాయికి ఎంత నొప్పి చేసినా ట్రైనింగ్ ఇస్తూనే ఉండేవాళ్ళు, అబ్బాయి రాస్తూనే ఉండేవాడు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించేది ఆ చిన్న బాబుని చూస్తే. అలానే ఇంకొకటి కూడా నా లైఫ్లో నేను చూశాను. ఒక చిన్న బాబు, అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ వయసు ఉంటుంది అనుకుంటా, అబ్బాయికి లోయర్ లింబ్స్ లిమ్స్ ఎఫెక్ట్ అయ్యాయి, అంటే కాళ్ళు ఎఫెక్ట్ అయ్యాయి అనమాట. ఆ వయసులో అబ్బాయి ఆర్టిఫిషియల్ లిమ్స్ వేశారు అబ్బాయికి. వేసిన తర్వాత మామూలుగా అక్కడ ఎవరికైనా వేసుకుని నడవటం అనేది చాలా కష్టం. ఒక్కసారి మనిషికి ఏలియన్ బాడీ తగిలిచ్చి వాక్ చేయమంటే చాలా కష్టం అవుద్ది అనమాట. అలా అబ్బాయి చేత ప్రాక్టీస్ చేయించి చేయించి అబ్బాయి చేసి చేసి అబ్బాయి వాళ్ళమ్మ హాల్లో ఒకవైపు ఉంటే వాళ్ళ అమ్మ దగ్గరికి అర నిమిషంలో పరిగెత్తాడు రన్నింగ్లో, ఆర్ట్ విత్ ఆర్టిఫిషియల్ లిమ్స్. అంటే ఒక will power ఉంటే మనిషి చేయలేదంటూ ఏది ఉండదని నాకు అప్పుడు అర్థమైంది. అలానే మీరు చూసే ఉంటారు, తెలుగులో ఒక సినిమా ఉంది మయూరి అని చెప్పి. దానిలో ఒక డాన్సర్ సుధా చంద్రన్, తనకి ఒక కాలు కంప్లీట్గా కట్ అయిపోయింది యాక్సిడెంట్ అయ్యి. కానీ ఈక్వల్గా మళ్ళీ డ్యాన్స్ చేయడం మొదలెట్టింది. సో మనకున్న అవరోధాలు ఎన్నొచ్చినా ఎదురి ఎదురీది ముందుకెళ్తే దాన్నే will power అంటారు. సో ఇలాంటి ఆనందాన్ని చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, అన్నీ ఉండి ఇంకా ఎక్కువ సాధించే శక్తి ఉన్నా సరే చాలామంది వాళ్ళ శక్తుల్ని సరిగా ఉపయోగించుకోవట్లేదని. దాంతో will power అనేది చిన్నప్పుడే నాకు వీళ్ళందరిని చూశాక బాగా అర్థమైంది. సో లైఫ్ అనేది మనకున్న మ్యాక్సిమం ఎక్స్పీరియన్స్ ద్వారా వచ్చేదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా దాన్ని ఎదుర్కొని ముందుకెళ్ళటానికి ట్రై చేయండి.